Welcome to Syera Media. Syera Media చేపట్టినటువంటి గెలిచేదెవరు కార్యక్రమంలో భాగంగా మనం ఇప్పుడు నారాయణఖేడ్లో ఉన్నాము. అసలు నారాయణఖేడ్లో ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు, ప్రజలు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో ఒక్కసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అదే బీజేపీ కలిసి.
బీజేపీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
అవును అవును అవును,
అంటే వేరే పార్టీ ఎందుకు గెలవద్దు అనుకుంటున్నారు?
మనకు అది నచ్చింది, అది కావాలి
అంటే మీకు నచ్చింది బీజేపీ కాబట్టి బీజేపీ కావాలి.
కావాలి కావాలి.
అంటే ఇప్పుడు బీజేపీ వస్తే నీ సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకుంటున్నావా?
మనకు అన్ని మాటలు అన్నీ అవుతుంది, జగంకు అవుతుంది, నాకు కాకుండా అందరికీ కావాలి, అందరి కోసమే బీజేపీ.
అన్నీ. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గెలిస్తే బాగుంటుంది,
సురేష్ షెట్కర్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారా?
బాగుంటుంది,
అంటే మీ సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయి అనుకుంటారా?
పరిష్కారం అవుతాయని అంటున్నాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నా?
మేము కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది అంటున్నాం.
కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నావా?
అవును, కాంగ్రెస్ గెలవాలి.
అన్న ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారా అన్న?
సురేష్ కుమార్ షెట్కర్.
అంటే సురేష్ షెట్కర్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారన్న?
ఆయన అవినీతి చేయలేడు, ఎందుకంటే మృదు స్వభావమైన వ్యక్తి ఉన్నాడు. ఎందుకంటే ఇగో ఇంతకుముందు సంజయ్ రెడ్డి సార్ కూడా సీట్ త్యాగం చేసి మీకు తెలిసిన విషయమే.
అవును.
ప్రజల గురించి 24 గంటలు ప్రజల గురించి కష్టపడతాడు అనమాట. ఎందుకు మేము బతకడానికి కూడా ఇప్పుడు మేము ఎదుగుతున్నాం, ఇంత పని చేసుకుంటున్నాం అంటే ఆయన పెట్టిన భిక్షనే. సురేష్ అందరికి అదే విధంగా చూస్తాడు. Suresh Shetkar one of the best person.
అంటే మీకైతే సురేష్ షెట్కర్ గారు గెలవాలనే ఉంది.
అంతటా అన్ని సెగ్మెంట్లలో కూడా అతడే వస్తాడు, మెజార్టీతోనే వస్తాడు. మరి మిగతా అభ్యర్థులకి ఇక ఆయన ఏం చేసిండు, ఎట్లా చేసిండు అనేది తెలుస్తుంది కదా, అభివృద్ధి ఏమున్నది ప్రజలకు తెలుస్తుంది.
అవును.
ఈయనైతే బెస్ట్ పర్సన్ అన్నిట్లో సురేష్ కుమార్ షెట్కర్.
ఒకసారి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు మీరు?
మా స్టేట్ లోపల కాంగ్రెస్ ఉంది. మేము మీకు కాంగ్రెస్కి వేస్తే ఓ మీద భార్య వాళ్ళు పడతారు, మేము పడము. చీఫ్ మినిస్టర్ పోయి ఎంపీ పడతారు ఏమో కానీ మా లోకల్లో అయితే మంచిగా ఉంటుంది. ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉన్నాడు, ఎంపీ కాంగ్రెస్ ఉన్నాడు, ఉంటే కాంగ్రెస్కే వేయాలి మేము.
అంటే ఇక్కడైతే ఇప్పుడు కాంగ్రెస్ రావాలని అనుకుంటున్నారు.
కాంగ్రెస్ కంపల్సరీ రావాలి. కావాలంటే ప్రతి మనిషి దగ్గర మేమే 4 పైసలు ఖర్చు చేసుకుని తిరిగి చెప్తాం కాంగ్రెస్కి వేయాలని.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
ఇప్పటి వరకు అయితే ఆయన 2 సార్లు చేసిండు, చూసినాం, ప్రజలు చూసిర్రు. అభివృద్ధి లేకపోవడం వల్ల ఈసారి సురేష్ శెట్టి కుమార్ గారు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు సురేష్ షెట్కర్ గారు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా సార్, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
సురేష్ షెట్కర్.
సురేష్ షెట్కర్ గారు. అంటే సురేష్ షెట్కర్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు సార్?
ప్రభుత్వం ఉంది కదా కాంగ్రెస్ లోకల్లో,
అంటే దానివల్ల మీరు గెలవాలనుకుంటున్నారు?
అనుకుంటున్నాం. మేము లోకల్ కాబట్టి సురేష్ షెట్కర్ అభిమానం అంటే ఇష్టం కాబట్టి సురేష్ షెట్కర్కి వేస్తాం మేము
ఇక సురేష్ షెట్కర్ గారిని గెలిపించాలనుకుంటున్నాం.
అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
షెట్కర్.
సార్ సురేష్ షెట్కర్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు సార్?
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇక్కడ మన నారాయణఖేడ్ లోకల్ ఎంపీ అయినా ఆయన గెలవాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఆయన గెలిస్తే మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి అనుకుంటున్నారు?
అవును సార్.
మేము బీబీ పాటిల్ కోటేస్తామమ్మా. 10 ఏళ్ళు చేసిండు ఆయన బీబీ పాటిల్. రోడ్లు మంచిగా చేసిండ్రు, నారాయణఖేడ్కి అభివృద్ధి పనులు చేసిండు, హైవే రోడ్ చేశాడు హైదరాబాద్ నుంచి బీచ్కుంద పిట్లం వరకు, జహీరాబాద్, ఇక్కడ లోకల్లో మొత్తం సీసీ రోడ్లు, హైలోజను అన్నీ కేసీఆర్ నుంచి చాలా పనులు తెచ్చిండు, చేపించిండు. బీబీ పాటిల్కు గెలిపించాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు అన్న?
ప్రస్తుతం అయితే మేము కాంగ్రెస్కి వేసినామండి. కాంగ్రెస్ రావాలి, రేవంత్ రెడ్డి వస్తే బాగుంటుందని, పనులు జరగాలని మాకు కూడా ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి వేసి సీఎం చేస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం సార్.
సురేష్ షెట్కర్ గారు ఎందుకు గెలవాలనుకుంటున్నారు సార్?
అంటే మోడల్ స్కూల్ తెచ్చిండు, ప్రతి ఒక్క ఇది అభివృద్ధి చెందించి ఆయన. అభి పటేల్ ఏం చేయలేదు. కాలేజు సురేష్ అది కాలేజీ తెచ్చిండు, మోడల్ స్కూల్ తెచ్చిండు, పాట కాలేజ్ తెచ్చిండు, మొత్తం తెచ్చిండు సురేష్ షెట్కర్. ఈ బీబీ పటేల్ ఏం చేయలేదు.
అందుకే ఇప్పుడు సురేష్ షెట్కర్ గారు గెలవాలనుకుంటున్నారు.
ఖచ్చితంగా గెలుస్తాడు, భారీ బయటలో గెలుస్తాడు.
Okay, thank you. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నావు?
అది సురేష్
సురేష్ షెట్కర్ గారిని గెలిపించాలనుకుంటున్నావా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరు గెలిస్తే బాగుంటుందని నువ్వు ఎవరికి ఓటేస్తావు?
నేను కాంగ్రెస్కి వేస్తే బాగుంటుంది.
సురేష్ షెట్కర్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావా?
సురేష్ శెట్టి వస్తే బాగుంటుంది అంటున్నా.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు సార్?
కారు గుర్తు.
కారు గుర్తుకు వస్తే బాగుంటుంది అనుకుంటున్నా?
అవును.
అన్న ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేము షెట్కర్ సాబ్ అమ్మ.
సురేష్ షెట్కర్ గారు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. అన్న ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
మాది కోరిక సురేష్ షెట్కర్ గారికి ఒకసారి అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు సార్?
సురేష్ సాబ్.
సురేష్ షెట్కర్ గారిని గెలిపించాలనుకుంటున్నారు.
అంతే.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
గెలిపించాలి. మాకు ఉద్ధారం చేసింది, 5 ఎకరాల భూమి ఇచ్చింది, ఇల్లు ఇచ్చింది. మాకు ఏము తెలంగాణలో ఏం కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆనందమైంది, గరీబ్ మంది వ్యవసాయంకు బాగా మద్దతు చేసింది.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేసి గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్కి.
సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
ఎందుకంటే వాళ్ళ హయాంలోనే పనులు మంచిగా అయినాయి. కాంగ్రెస్ పీరియడ్లో నాకు ఇల్లు కూడా వచ్చింది, మరో 30 సంచులు సిమెంట్ కూడా ఇచ్చిండు నగేష్ షెట్కర్ గారు. ఇంకేం కావాలి మనకు? మైనార్టీలు మనం అందరం ఖుషీగా ఉన్నాం.
అన్ని పనులు అవుతున్నాయి మనకు.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా సార్, మీ ఓటు ఎవరికేసి గెలిపించాలనుకుంటున్నారు సార్?
మేము కాంగ్రెస్ పార్టీ సురేష్ షెట్కార్ కేసు గెలిపించాలనుకుంటున్నాం మేడం.
సార్ సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు సార్ మీరు?
ఆయన మాకు మంచి పనులు చేస్తాడు, మాకు ఇక్కడ స్థానికంగా ఉంటాడు, అందరికీ చూస్తాడు. ఆయన గురించి మేము మంచిగా పని చేసి ఆయనకే గెలిపించాలి అనుకుంటున్నాం.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్కి ఓటేయాలనుకుంటున్నాం.
కాంగ్రెస్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు సార్?
అభివృద్ధి బాటలో నడుస్తుంది కాంగ్రెస్, అందుకే కాంగ్రెస్కి ఓటేయాలనుకుంటున్నాం.
ఓకే, సురేష్ షెట్కర్ గారిని గెలిపించాలనుకుంటున్నారు.
సురేష్ షెట్కర్ గారిని గెలిపించారు. కుల మతం భేదం లేనిది ఒక పార్టీ ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
అభివృద్ధికి పాటుపడేది కాంగ్రెస్ పార్టీ. అందు గురించి మేము కాంగ్రెస్కు ఎన్నుకున్నాం. నారాయణఖేడ్ తాలూకాలో ఆల్ ఇండియాలో పాటు మైనార్టీస్ వన్ సైడ్ ఉన్నారు కాంగ్రెస్. ఎందుకంటే నఫరత్కి దుకాన్ చూడో మొహబ్బత్కి దుకాన్ చాలు కరో అన్నాడు.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్, మీరు ఎవరు గెలిపించాలనుకుంటున్నారు సార్?
సురేష్ కుమార్ షెట్కర్ గారికి గెలిపిద్దామని చూస్తున్నాం.
సార్ సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు సార్?
అది ఆయన మంచి వ్యక్తి, పని మంచిగా చేస్తాడు, మంచి వ్యక్తి, మంచి పేరు ఉన్న గల వ్యక్తి. ఆయన కోసం అందుకే గెలిపిస్తామని చూస్తున్నాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ సార్ని వేయాలి మేడం ఓటు. మళ్ళా అప్పుడు రోడ్డు వేసిన అయినా వేసిన రోడ్లు ఉన్నాయి. ఈ మన సార్ 10 సంవత్సరం చేసిండు కదా మన భూపాల్ రెడ్డి సార్, అయినా రోడ్లు వేయలేదు, ఏం వేయలేదు. మన దొంగ చాట అని డబ్బులన్నీ దొబ్బేసిండు. మన ఇప్పుడు మన ఈ సార్కు ఓటేస్తే మన ఉన్న రోడ్లు అయినా వేస్తామని కోరుకుంటున్నాం మేడం.
ఓకే, మీకు అయితే ఇప్పుడు సురేష్ షెట్కర్ గారు గెలవాలని ఉంది.
కంపల్సరీ గెలుస్తాడు మేడం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్ కోటేసి సురేష్ షెట్కర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం.
సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు సార్?
సురేష్ షెట్కర్ గారికి ఒకసారి గెలిపిస్తే పార్లమెంట్లో మన గలం వినిపించి మన నారాయణఖేడ్ గడ్డను ఆడ ఢిల్లీలో జెండాను పాతి తెలంగాణను తీసుకురావడం జరిగింది. కాబట్టి మళ్ళొకసారి సురేష్ షెట్కర్ని గెలిపిస్తే అలాంటి బహుమతి ఇంకోటి పెద్దది రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సురేష్ షెట్కర్ గారికి ఓటేయాలని కోరుతున్నాం.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
ఇప్పుడు మన ఓటు సురేష్ షెట్కర్ గారికే. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ గెలిచినట్లనే సురేష్ షెట్కర్, ఖాళీ మెజార్టీ గురించి మనం చేయాలంటున్నాం. మెజార్టీ రావాలి అంతే మనకు. గెలుపు అయితే మన ఎంపీ సార్ సురేష్ షెట్కర్ గారు గెలిపేయమన్నది. ఇప్పుడు మెజార్టీ గురించే ఇది చేస్తాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
మేము కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారికి ఓటేసి గెలిపాలనుకుంటున్నాము.
సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
బీబీ పాటిల్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి 10 సంవత్సరాలు ఎంపీ చేసిండు, కానీ ఒక్క ఊరు కూడా పోయింది లేదు, అభివృద్ధి చేసింది లేదు. ఇంతకుముందు 2009 జహీరాబాద్ పార్లమెంట్ మొట్టమొదటిసారిగా సురేష్ షెట్కర్ గారు ఎంపిక అయ్యిండు. అకోలో జాతీయ రహదారి శాంక్షన్ చేసింది, ఆయన ఘనత ఆయనకే దక్కింది. తర్వాత కూడా ఇక్కడ రైల్వే లైన్ కూడా శాంక్షన్ ఉంది. మర్ర కూడా పార్లమెంట్లో పోతే మాకు కంపెనీలు కానీ నారాయణఖేడ్ జహీరాబాద్ పార్లమెంట్ కంపెనీలు తీసుకొస్తున్న ఉద్దేశంతో భారీ మెజార్టీతో గెలిపారు అనుకుంటున్నాం మేడం సురేష్ షెట్కర్ గారికి.
ఓకే, మీ ఓటు అయితే
సురేష్ షెట్కర్ గారికి.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గారిని.
సురేష్ షెట్కర్ గారిని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్ గారు ఇంతకుముందు ఒకసారి ఎంపీ అయ్యారు, అప్పుడు చాలా అభివృద్ధి చేశారు ఆయన. ఈ బీబీ పాటిల్ 10 సంవత్సరాల నుంచి ఏం చేయలేడు ఇక్కడ. మాకు సురేష్ షెట్కర్ లోకల్ క్యాండిడేట్ ఇక్కడ. ఏదైనా సరే అవసరం ఉన్నదంటే మాకు 24 అవర్స్ అందుబాటులో ఉండేది సురేష్ షెట్కర్ గారు. అందుకాబట్టి ఆయనకు ఓటేసి గెలిపించుకుంటాం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, నీ ఓటు ఎవరికేసి గెలిపిస్తావా?
గుర్తు.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికేసి గెలిపించాలనుకుంటున్నారు సార్?
మేము కాంగ్రెస్కి వేయాలంటున్నాము.
కాంగ్రెస్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు సార్?
కాంగ్రెస్లోనే పనులు అయితే అమ్మ మాకు. కాంగ్రెస్కి వేస్తేనే మంచిగా ఏమన్నా పనులు అయితే మేము బతుకుతాం గరీబోళ్ళం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు నారాయణఖేడ్లో ఎవరు గెలిస్తే మీకు ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంది అని అనుకుంటున్నారు సార్?
సురేష్ షెట్కర్ గెలిస్తే అభివృద్ధి అవుతుందని మా ఆశ. గొప్ప మెజారిటీతో గెలిపిస్తామని మురుస్తున్నాము.
ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, మీరు ఎవరికి గెలిపించాలనుకుంటున్నారు?
నమస్తే. కాంగ్రెస్కి గెలిపించాలని ఉన్నది.
కాంగ్రెస్కి ఎందుకు గెలిపించాలనుకుంటున్నావు?
మేము చిన్నగున్న నుంచి మా కుటుంబమే అదే కాంగ్రెస్కే ఉన్నాము, అదే గెలుస్తుంది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి గెలిపించాలనుకుంటున్నారు?
ఇప్పుడైతే కాంగ్రెస్కి వేయాలి అంటున్నారు.
కాంగ్రెస్కి ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
ఇప్పుడు వేరేదంటే అది రన్నింగ్ పార్టీ కదా, అందుకోసం.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిస్తారు?
ఇంటికి మా సురేష్ దొర ఉన్నాడు బరాబరి.
సురేష్ దొరకి ఎందుకు గెలిపించాలనుకుంటున్నావు?
గెలిపిస్తా, మా ఇల్లు, మా అన్న, మా నాయన, అంతే.
సార్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి గెలిపించాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీకి.
కాంగ్రెస్కి ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు సార్?
మంచి పార్టీ ఉన్నదని.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ వస్తే మొత్తం అభివృద్ధి చెందుతుంది నారాయణఖేడ్ అని అనుకుంటున్నారు సార్? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, మీ ఓటు ఎవరికి గెలిపించాలనుకుంటున్నారు?
సురేష్ షెట్కర్.
సురేష్ షెట్కర్కి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మా మనిషి ఉన్నాడు, అప్పటి సంది ఇప్పటి సంది లేదు, అప్పటి సంది ఉన్నాం మేము చంద్రనాయక్ తండ అంగర్గాకి.
విన్నాం కదండి నారాయణఖేడ్లో ప్రజలు ఏ విధంగా చెప్తున్నారు. ఎటు చూసినా ఏ నోట విన్నా సురేష్ షెట్కర్ గారు కాంగ్రెస్ అనే అంటున్నారు. చూడాలి ఇక్కడ జెండా ఎవరు ఎగరవేస్తారో, ప్రజల గుండెల్లో ఎవరు నిలుస్తారో, ఎవరు ఎంపీగా నిలుస్తారో వేచి చూడాల్సిందే. అదేవిధంగా ప్రక్క నియోజకవర్గంలో కూడా ఎవరు ఎంపీగా నిలుస్తున్నారో, నిలవబోతున్నారో కూడా ప్రజలకు అడిగి నేను మీకు త్వరలోనే అప్డేట్ అందిస్తాను. కెమెరామెన్ సాయి కుమార్తో భానుప్రియ, నారాయణఖేడ్ నుండి.